కోట్ల మంది భారతీయుల కల సాకారమైంది. బాలరాముడు అయోధ్య రామ మందిరంలో అంగరంగ వైభవంగా కొలువుదీరాడు. వేద పండితులు, అతిరథ మహారథులు, ప్రముఖుల సమక్షంలో ఈ వేడుక కన్నుల పండుగగా సాగింది. దేశ విదేశాల నుంచి కూడా ఈ వేడుకకు అతిథులుగా విచ్చేశారు. అయితే ఈ రామ మందిర కల సాకారం అయ్యేందుకు కృషి చేసిన ఓ వ్యక్తి మాత్రం ఈ అయోధ్య వేడుకకు దూరంగా ఉండిపోయారు. ఆయన మరెవరో కాదు, ఎల్కే అద్వానీ. ఆయన ఈ వేడుకకు రాకపోవడంపై పలు కారణాలు, ఊహాగానాలు వచ్చాయి. మరి ఎందుకు అద్వానీ అయోధ్యకు రాలేదో, అందుకు గల కారణాలేంటో చూద్దాం. అయోధ్య రామయ్య మందిర నిర్మాణం 1-2 సంవత్సరాల్లో సాకారమైంది కాదు. 500 ఏళ్లుగా కొన్ని కోట్ల మంది కృషి చేశారు. కోట్లాది మంది రామభక్తులు ఈ ఆలయ నిర్మాణం కోసం కృషి చేశారు. కొందరు ప్రాణత్యాగం కూడా చేశారు. వారి కలలను సాకారం చేస్తూ జనవరి 22న బాలరాముడు అయోధ్యలో కొలువు తీరాడు. అయితే ఈ బృహత్తర కార్యక్రమంలో తన వంతు కృషి చేసిన బీజేపీ సీనియర్ నాయకుడు, కురువృద్ధుడు ఎల్కే అద్వానీ మాత్రం ఈ వేడుకకు హాజరు కాలేదు. ఆయనకు అసలు ఆహ్వానమే అందలేదంటూ వార్తలు కూడా వచ్చాయి. దేశవ్యాప్తంగా ఉన్న ఎంతో మందిని ప్రత్యేకంగా ఆహ్వానించిన రామజన్మభూమి తీర్థ ట్రస్ట్ సభ్యులు అద్వానికి ఆహ్వానం ఇవ్వలేదంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అవన్నీ అవాస్తవమంటూ ట్రస్ట్ సభ్యులు ఖండించారు. తాము అద్వానీని కలిసి ఆహ్వానించిన విషయాన్ని వెల్లడించారు. Why did Advani did not come to Ayodhya? అయితే ఆయన ఎందుకు రాలేదు అంటూ అంతా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తున్నారు. ఆయన ఈ కార్యక్రమానికి రాకపోవడానికి ప్రధాన కారణం వయోభారంగా చెప్తున్నారు. వయసు మీద పడడం వల్లనే అద్వానీ ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు. అంతేకాకుండా అయోధ్యలో ఉండే విపరీతమైన చలి కూడా అద్వానీ రాకపోవడానికి మరో ప్రధాన కారణం చెప్తున్నారు. అంతేకాని అద్వానికి ఆహ్వానం అందకపోవడం, ఆయనను కావాలనే పిలవలేదు అనడంలో ఎలాంటి వాస్తవం లేదు. అసలు దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఎందుకు అద్వానీ రాక కోసం ఎదురు చూస్తున్నారో తెలుసా? అందుకు చాలా పెద్ద కారణమే ఉంది. ఎందుకంటే అయోధ్యలో రామాలయాన్ని నిర్మించాలని గతంలోనే అద్వానీ దేశవ్యాప్తంగా రథయాత్రలు చేశారు. నేడు బీజేపీకి దేశవ్యాప్తంగా కార్యకర్తలు, అభిమానులున్నారంటే ఆ రోజు అద్వానీ చేసిన ఈ రథయాత్ర కూడా ఓ కారణంగా చెప్పవచ్చు. అప్పట్లో బీజేపీలో వాజ్పేయి, అద్వానీ మాత్రమే పెద్ద నేతలు. రెండంటే రెండే లోక్సభ స్థానాల్లో ఉన్న భారతీయ జనతా పార్టీ 2014లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థాయికి ఎదిగిందంటే అందుకు అద్వానీ, వాజ్పేయి చేసిన కృషి కారణంగా చెప్పొచ్చు. అందుకే అలాంటి ఒక నేత ఈరోజు అయోధ్య వేడుకకు దూరమయ్యారని చాలామంది దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆయన రాకపోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. నిజానికి వయసు రీత్యా ఆయన అయోధ్య వేడుకకు దూరంగా ఉన్నారన్న విషయాన్ని తెలుసుకొని కాస్త కుదుటపడ్డారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.